ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మళ్లీ పులి అలజడి మొదలైంది. ప్రతి సంవత్సరం మహారాష్ట్రలోని అటవీ ప్రాంతం నుండి ఆదిలాబాద్ జిల్లా వైపు వస్తున్న పెద్ద పులులతో జిల్లాలోని మారుమూల గ్రామీణ ప్రాంతాలు, సరిహద్దు గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. శివారు ప్రాంతాల్లోని పంట పొలాలకు వెళ్లేందుకు రైతులు, కూలీలు జంకుతున్నారు. తాజాగా ఆదిలాబాద్ జిల్లాలోని బోత్ నియోజకవర్గం పరిధిలోని భీంపూర్, బోత్, సొనాల మండలాల్లో పెద్దపులి కదలికలు కనిపించడంతో ఇక్కడి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అటవీ ప్రాంత సమీపంలోని ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. అటు స్పందించిన అధికారులు పులుల కదలికపై నిఘా పెట్టి ప్రజలను అప్రమత్తం చేసి అవసరమైన జాగ్రత్తలు సూచిస్తున్నారు. ప్రస్తుతం నాలుగు పులులు సంచరిస్తున్నట్లు సమాచారం. స్థానికుల సమాచారంతో అటవీ అధికారులు రంగప్రవేశం చేసి పులి అడుగులను గుర్తించారు. స్థానికులను అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇదిలా ఉంటే ఆదిలాబాద్ జిల్లా సరిహద్దులో ఉన్న మహారాష్ట్రలోని తిప్పేశ్వర్ తాడోబా పులుల సంరక్షణ కేంద్రం నుండి ప్రతి సంవత్సరం పెనగంగా నదిని దాటుకుంటూ ఆదిలాబాద్ జిల్లా వైపు పెద్ద పులులు వచ్చిపోతుంటాయి. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్ నెలల నుండి ఫిబ్రవరి మాసం వరకు ఆదిలాబాద్ జిల్లా వైపు వస్తుంటాయి. ముఖ్యంగా ఇక్కడి అడవులు అనువుగా ఉండటంతో మేటింగ్ కోసం పెద్ద పులులు జిల్లా వైపు వస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. కాగా కొద్ది రోజుల క్రితం ఓ పెద్ద పులి ఆడపులి కోసం అన్వేషిస్తూ అభయారణ్యాన్ని విడిచి ఆదిలాబాద్ జిల్లా తాంసీకే సమీపంలోని పెన్గంగా నదిని దాటుకుని ఇటువైపు వచ్చినట్లు తెలుస్తోంది. మొదట గుంజాల గ్రామ శివారులో ఆ పులి పాదముద్రలు కనిపించగా రెండు రోజుల అనంతరం తాంసీకే గ్రామ శివారులోని ఓ పత్తి చేనులో పులి కూలీల కంట పడినట్లు చెబుతున్నారు. అదే పులి ప్రస్తుతం అంతర్గాం గ్రామ శివారులో అడుగుపెట్టడంతో ఇక్కడి ప్రజలు భయాందోళన చెందుతున్నారు. అటు సొనాలా మండలంలోనూ పులి కనిపించినట్లు స్థానికులు సంబంధిత అధికారులకు సమాచారమిచ్చారు.
అయితే ఫార్మర్స్కు ఇటు మేము టైగర్ ఉన్నదని ఫార్మర్స్ ఫోన్ చేస్తున్నారు. అయితే పత్తులు ఏరంగా లేబర్ చూసిండ్రు, వాళ్ళు చూసిండ్రు అంటారు. అంటే ఇంకా కన్ఫామ్ తెలియదు మాకు. పబ్లిక్ చూసినామంటారు కానీ ఎక్కడెక్కడన్నా కూడా అటు చూసినాం ఇటు చూసినామంటారు. తిరుగుతున్నాం మేము. అయినా కూడా మేము పబ్లిక్ నా మార్నింగ్ తొమ్మిది గంటలకు వచ్చి నాలుగు గంటలకు రిటర్న్ వెళ్ళిపోవాలని చెప్తున్నాం. కొద్దిగా దప్పుల సౌండ్ చేసుకుంటా ఆ పత్తులు ఏరుకోవాలా.
పులి రాక పెరగడానికి ఆదిలాబాద్ జిల్లాకి ముఖ్య కారణం ఏం ఏమంటే అంటే మనకు పక్కనున్న తిప్పేశ్వర్ కానీ తడోబల కానీ అంటే పులుల సంఖ్య చాలా మటుకు పెరిగింది. ఆ పులుల సంఖ్య పెరిగి ఆ టెర్రరిటీ అక్కడ ఏంటంటే తక్కువ అయిపోతుంది. టెర్రరిటీ ఫైట్ జరిగేసి ఆ పులులు ఏంటంటే వేరే ప్లేస్ని వెతుకుంటారు. ఇంతకుముందు ఆదిలాబాద్ అనేది అడవుల జిల్లా, ఇక్కడ పులుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఏంటంటే అడవిని కంటిన్యూస్గా త్రీ ఫోర్ ఇయర్స్ కాపాడడం వల్ల అడవి కూడా చాలా మంచిగా అభివృద్ధి చెంది అంటే పులులకు ఆవాసం ఇవ్వడానికి యోగ్యంగా ఉంది. కాబట్టి మనకేంటంటే తిప్పేశ్వర్ నుంచి ముఖ్యంగా అక్టోబర్ మంత్లో మనకు పులుల మైగ్రేషన్ జరుగుతుంది. మనకు తిప్పేశ్వర్ నుంచి పులులు ఆవాసం కోసం వెతుక్కుంటున్నాయి. దాదాపు మన జిల్లాలో ఇంకా మనకి ఆదిలాబాద్ రేంజ్ పరిధిలో కానీ ఇంకా మనకు పులుల సంఖ్య అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉందండి.
ఇక్కడి అడవుల్లో ఉంటూ పెద్ద పులులు మేతకు వెళ్లే పశువులపై దాడి చేస్తున్నాయి. జిల్లాలో తరచూ పశువులపై పులి దాడి చేస్తున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, భయాందోళనకు గురి కావద్దని అధికారులు సూచిస్తున్నారు.